సత్యవేడు పట్టణంలోని పోలీస్ కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయం, కోర్టు, ప్రభుత్వ స్కూళ్లలో వివిధ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవాన్ని జాతీయ జెండాను ఆవిష్కరించి 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు, ప్రజా ప్రతినిధులు మాట్లాడారు. 1947 ఆగస్టు 15వ తేదీన మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన రాజ్యాంగం లేదని అప్పటి పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన 2 సంవత్సరాల 11 నెలల సుదీర్ఘ కాలం తర్వాత రాజ్యాంగాన్ని రచించారు. 1950 జనవరి 26వ తేదీన భారతదేశ పార్లమెంట్లో రాజ్యాంగాన్ని బాబు రాజేంద్ర ప్రసాద్ ప్రధానిగా ఆయన అమల్లోకి తీసుకురావడం జరిగిందని తెలిపారు.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा।
बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के।
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ చెప్పినట్టు గణతంత్ర దినోత్సవంలో మనకి బ్రిటిష్ వారి నుంచి 1947 ఆగస్టు 15వ తేదీన మనకు స్వతంత్రం వచ్చినా మనకు ఒక రాజ్యాంగం లేదు. ఆ రాజ్యాంగం కోసం మన పెద్దలందరూ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షన ఒక ముసాయిదీ కమిటీని ఏర్పాటు చేసి అంబేద్కర్ కమిటీ అధ్యక్షులుగా నియమించి సుమారు 2 సంవత్సరాల 11 నెలలు అన్ని ప్రపంచ దేశాల్లో సవరణలు చేసి మన రాజ్యాంగాల్ని తీసుకురావడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచి 1950 జనవరి 26వ తేదీన పార్లమెంట్లో ఆమోదించడం జరిగింది. మన మొట్టమొదటి ప్రెసిడెంట్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఆ రోజు జెండా ఎగరేయడం జరిగింది. ఆ రోజు నుంచి 76వ గణతంత్ర దినోత్సవాన్ని మనం వేడుకగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా మన ఇప్పుడు భారత్ ప్రభుత్వం వికసిత్ భారత్ అనే నినాదాన్ని తీసుకొని వచ్చింది. ఎందుకంటే అభివృద్ధి చెందిన దేశం నుంచి చెందుతున్న దేశం నుంచి చెందిన దేశంగా 2047 నాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసిన నాటికి మనం చెందిన దేశంగా ఇంకా వృద్ధి చెందాలని ఈ నినాదాన్ని తీసుకొని వచ్చింది. దానికి మనమందరము, మనమే కాకుండా పిల్లలు అందరూ మన వంతు కృషి చేసి మనం చెందిన దేశంగా తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
26వ తేదీ గణతంత్ర దినోత్సవం సందర్భంగా సత్యవేడు పోలీస్ స్టేషన్లోను మరియు అదేవిధంగా సత్యవేడు సర్కిల్ ఆఫీస్ నందు ఫ్లాగ్ హాస్టింగ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్టూడెంట్సు మా సిబ్బందితో చేయడం జరిగింది. మన భారతదేశం యొక్క విశిష్టత, అదేవిధంగా రాజ్యాంగం యొక్క విశిష్టత గురించి, ఈ గణతంత్ర దినోత్సవం వేడుక గురించి అక్కడ అందరికీ కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా వచ్చే గణతంత్ర దినోత్సవం రోజుకి మా టార్గెట్స్ అన్ను మేము కొన్ని పెట్టుకున్నాం. ఈ సందర్భంగా డిపార్ట్మెంట్లో పబ్లిక్లో మంచి సైబర్ క్రైమ్స్ పట్ల, తర్వాత డౌరీ కేసెస్ పట్ల, ఇలాగా చిన్న చిన్న వాటికి సూసైడ్ చేసుకునే దీని పట్ల, వీటన్నిటి పట్ల ప్రజల్లో అవేర్నెస్ తెచ్చి ప్రజలకు కొంచెం మంచి చేయాలనే ఉద్దేశాన్ని మేము ఒక టార్గెట్గా పెట్టుకున్నాం. అదేవిధంగా రోడ్డు యాక్సిడెంట్ల గురించి కూడా, ఎందుకంటే ప్రజలు ప్రాణాలు ఇది, వాటిని తగ్గించాలని కూడా కంకణం కట్టుకున్నాం. ఈ విధంగా వచ్చే 26th మేము కొన్ని టార్గెట్స్ పెట్టుకుని దాన్ని పూర్తి చేయాలని ఈ విధంగా కంకణం.